అలాగనే CJAC నుంచి కాకినాడ జిల్లా పాస్టర్ ఫెలోషిప్ అలాగనే వైస్ చైర్మన్ గారు నేను విషయాన్ని తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. అనకాపల్లిలో జరిగినటువంటి విషయాన్ని బట్టి చాలా చింతిస్తున్నాము. భారతదేశంలో ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశంలో ఇలాంటి భయంకరమైన విషయాలను బట్టి చాలా చింతిస్తున్నాం. రాజ్యాంగం ఉంటుండగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా చాలా భయంకరమైన హింసలు జరుగుతున్నాయి. కేవలం ఇది అనకాపల్లికి సంబంధించిన మాత్రమే కాదు, దేశమంతా, అనకాపల్లి డిస్టిక్లో యలమంచిలికి మాత్రమే కాదు, దేశమంతా చాలా భయంకరమైన విషయాలు జరుగుతున్నాయి. వీటన్నిటిని బట్టి మేము ఖండిస్తున్నాం. జిల్లా ఫెలోషిప్ తరపున, CJAC తరపున ఈ విషయాన్ని మేము ఖండిస్తున్నాము. ఖచ్చితంగా దీని విషయాల్లో ఫర్దర్గా ఏ విషయాలు చేయాలో మేము ముందుకు వెళ్తానికి కూడా ఇష్టపడుతున్నాము. క్రైస్తవులందరూ కూడా ఐక్యత కలిగి ఈ విషయాన్ని పోరాడి మనకున్నటువంటి రాజ్యాంగం మనకిచ్చినటువంటి ఈ అధికారాన్ని, ఈ వాక్కు స్వతంత్రాన్ని, మత స్వేచ్ఛను ఎవరైతే హరిస్తున్నారో వారి తరపున మనం రాజ్యాంగబద్ధముగా కోర్టు పరంగా వెళ్ళి మన సువార్త అడ్డు లేకుండా మనం చేద్దాం. కాబట్టి ఈ విషయాల్లో క్రైస్తవులందరూ కూడా ఈ సమయంలో ఐక్యతగా ఉండాలని కూడా నేను ప్రేమపూర్వకమైన పిలుపునిస్తూ, ఈ యొక్క పరిస్థితుల్లో జరిగిన విషయాన్ని బట్టి కూడా నేను చింతిస్తూ, మరి వారికి కూడా నేను స్పందిస్తూ వారి విషయాల్లో కూడా బలంగా నిలబడతామని మాటిస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. Thank you.
We want! We want! We want! We want! We want! S P గారు, ఎస్పీ గారు, ఎస్పీ గారు.
రావాలి.